హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే ఎగ్గు పొరటండి. చాలా రుచిగా ఉంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు వేసుకుందాం. జీలకర్ర, ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఈ ఎగ్ పొరటు ట్రై చేయండి. నిజంగా పిల్లలు కూడా ఈజీగా ఐదు నిమిషాల్లో చేసేయచ్చు. అంత టేస్టీ, అంత బాగుండిద్ది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ పిల్లలు ఇదే చేయమని అడుగుతారు. కొద్దిగా ఏగాలి. నేను రెండు మీడియం సైజు పెద్దఉల్లిపాయలు తీసుకున్నాను, అవి సన్నగా కట్ చేసుకున్నా. ఒక రెండు పచ్చిమిరకాయలు అవి కూడా వేసేస్తున్నా. ఇవి కొద్దిగా ఎర్రగా వచ్చే వరకు వేపుకుందాం, మరీ బాగా కాదు, కొంచెం. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోవటం వల్ల పెద్దలపై త్వరగా వేగిద్ది. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నాం. ఇవి కొద్దిగా వేగనిద్దాం. ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయ్యే ఎగ్ పొరుటు. ఒకసారి మసాలా వేసి చేయండి, చాలా బాగుండిద్ది. ఇది కొద్దిగా వేగనిద్దాం. ఇలా వేగితే సరిపోతుంది. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. నేను ఇప్పుడే నూరుకున్నాను, ఒక స్పూన్ అయితే చాలు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కోడిగుడ్డు పొరుట్లో వేయటం వల్ల చాలా రుచిగా ఉండిద్ది. నిజంగా ఒకసారి మీరు ట్రై చేసి తిని కామెంట్లో పెట్టండి ఎలా ఉందో. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనిద్దాం.
ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే కొంచెం కారం. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. కొద్దిగా సాల్ట్ ఇందాక వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకుందాం. కొద్దిగా ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ కూడా కొద్దిగా వేసుకుందాం. ఒక స్పూను ధనియాల జీలకర్ర పౌడరు. ఇదంతా ఇలా ఈ ఉల్లిపాయలు ఇది అంతా పేస్ట్ ఇలా మొత్తం ఒక పక్కకి సర్దుకోవాలి. నేను మూడు కోడిగుడ్లు తీసుకున్నాను. దీన్ని కదిలీకుండా ఒక రెండు మూడు నిమిషాల వరకు మూత పెట్టి అలా వదిలేసేద్దాం. గెంటితో అయితే మొత్తం కలపొద్దండి. ఇలా ఒకటొకటి చేసి దీన్ని తిప్పుకొని ఒక రెండు నిమిషాలు ఉండద్దాం సిమ్లో పెట్టుకొని. ఎగ్గు పొరటు అయితే అయిపోయిందండి. ఇలా వేసుకొని తినడమే. ఇంకా ఈ రెసిపీ అయితే చాలా రుచిగా ఉండిద్ది. ఒక్కసారి మీరు కోడిగుడ్డు ఫ్రై ఇలా చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొద్ది కొత్తిమీర వేసుకుందాం.
ఎగ్గు పొరుటు అయితే అయిపోయిందండి. స్టవ్ అయితే ఆపేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి అమ్మ మసాలా వేసి ఎగ్ పరుటు భలే చేసింది ఫ్రెండ్స్. వాసన మటుకు భలే వస్తుంది. ఇదిగోండి,
ఐదే ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేయొచ్చు. ఒకసారి మీరు ఇలా చేసి చూడండి.
తిని ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్, ఆగండి.
మా తమ్మునేలకి
తీసాను చెప్తున్నా ఉందిగా వీడియో
అది వద్దన్నావు. ఇది మీ అందరికి ఫ్రెండ్స్,
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను కూడా పెడతాను.
నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఉప్పు చక్కగా సరిపోయింది, సాల్ట్
నిజంగా సూపర్గా ఉంది ఫ్రెండ్స్,
ఉప్పు అయితే మంచిగా సరిపోయింది.
భలే బాగుంది. ఎప్పుడు చేసే ఎగ్ పొరుటు కన్నా ఇలా చేసి చూడండి, సూపర్గా ఉండిద్ది.
ఇలా చేసి చూడండి,
ఎలా ఉండిద్దో మీకు తెలిసిద్ది అప్పుడు. కొత్తగా ఉంది కాబట్టి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఎవరిది అయిపోద్దో చూద్దాం. ప్లేట్లో బాగుంది కాబట్టి తినేసేయాలి.
నాకన్నా ముందు మీదే.
పిల్లలు అయితే ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్, చాలా బాగుంది. మసాలా వేయటం వల్ల ఎగ్ పొరుటు అయితే చాలా రుచిగా ఉంది. అక్కడ ఉంటే తినేది పాపం. కోడిగుడ్డు పొరుటు ఎలా ఉన్నా ఇష్టంగా తినిద్ది చికెన్ల కన్నా. హాస్టల్కి వెళ్ళిందిగా.
నన్నే వెళ్ళింది ఫ్రెండ్స్ జస్ట్.
వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ అయితే చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిజంగా కోడిగుడ్డు పొరుటు అయితే చాలా రుచిగా ఉంది. అబ్బాయి మాట్లాడకుండా తినేసేస్తున్నాడు. వాడిది అయిపోవాలండి త్వరగా. అన్నం సరిగ్గా తినరు పిల్లలు చాలామంది, చిన్నపిల్లలు. వాళ్ళకి ఇది చేసి ఇవ్వండి, అన్నం మొత్తం గిన్నె ఖాళీ చేసేస్తారనమాట. అంత బాగుంది.
వీడియో చూసే ప్రతి ఒక్కరితో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కాస్త మాకు కాస్త సపోర్టివ్గా ఉంది.
లైక్ లైక్ కొట్టకుండా ఇంకొంతమందికి రీచ్ అవుతుంది.
లైక్ కొట్టండి ఫ్రెండ్స్ అందరూ, ఇంకొంచెం మందికి రీచ్ అయింది మన వీడియో.
ఈ కొన్ని వీడియోస్ చేయాలని మాకు కూడా ఇంట్రెస్ట్ ఉండిద్ది. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట.
ఎన్ని వీడియోస్ పెట్టకపోయినా వెళ్ళకపోతే అంత సాడ్ ఉండిద్దో తెలుసా ఫ్రెండ్స్.
వీడియో వెనకాల చాలా కష్టమైతే ఉండిద్ది,
కాస్త చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు చూసినట్టు ఇంకాస్త మంది చూస్తారు.
ఇంకొంతమందికి రీచ్ అవ్విద్ది లైక్ చేయడం. అయిపోయింది ఫ్రెండ్స్ నాదే.
ఫ్రెండ్స్ అంతే friends, like, share, subscribe, bye.
ఈ రెసిపీ మాత్రం ఖచ్చితంగా చేసి చూడండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో. బాయ్.
Bye.